మోకాళ్ళలో వాపు నీరు చేరుతుంది కదా సార్, అది ఎందుకు ఎందువలన వస్తుంది?
అంటే అక్కడ ఇన్ఫ్లమేషన్ అంటారు. ఇన్ఫ్లమేషన్ ఉన్నప్పుడు అట్లా వచ్చే అవకాశం ఉంటుంది. దీనికి గల కారణాలు ఏంటంటే లైక్ యూరిక్ యాసిడ్ ఎక్కువైనా కానీ ఆ జాయింట్ చుట్టూ ఒక సైనోవియల్ లేయర్ లాగా ఉంటుంది. సో అది యూరిక్ యాసిడ్ ఎక్కువైనా అది ఎఫెక్ట్ అవుతుంది. తర్వాత కీళ్ళవాతం ఉన్నా కానీ వాళ్ళకి ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే ఫ్లూయిడ్ ఎక్కువ దాంట్లోకి వెళ్ళిపోయి ఇలా వాపు వచ్చే అవకాశం ఉంటుంది. ఈవెన్ అరుగుదల, జనరల్గా వయసు రీత్యా వచ్చే అరుగుదలలో కూడా ఇట్లా వాపు వచ్చే అవకాశం ఉంటుంది అనమాట.
మోకాళ్ళ మార్పిడి అనేది ఎప్పుడు చేస్తారు సార్? అలా ఎలాంటి సందర్భాల్లో ఆపరేషన్ అనేది అవసరం పడుతుంది?
ఫస్ట్ మేము అంటే ఎక్స్రే చూస్తాం. అంటే వాళ్ళ సిమ్టమ్స్ని ఇలా రాగానే సార్ నొప్పి వస్తుంది బాగా, కుదర నడవడానికి కూడా కష్టం అవుతుంది, ఇలాంటి సిమ్టమ్స్ చెప్తా ఉంటారు అనమాట. దాంతోపాటు సార్ మా డైలీ యాక్టివిటీస్ డిస్టర్బెన్స్ అవుతున్నాయి, సో నైట్ కూడా బాగా నిద్ర పట్టట్లేదు ఈ నొప్పుల వల్ల. సో దాని అర్థం ఏంటంటే క్లినికల్గానే అర్థమైపోతుంది. సో ఈ సఫరింగ్ ఎ లాట్ అంటే ఎక్కువ ఇబ్బంది పడుతున్నాడు అనేది ఫస్ట్. సెకండ్ ఏంటంటే దీన్ని మేము కొరిలేట్ ఎక్స్రేతో ఇన్వెస్టిగేషన్తో మ్యాచ్ చేసుకుంటాం. సో ఎక్స్రే తీయించేసి ఏ స్టేజ్లో ఉందనేది మనకి తెలుస్తుంది అనమాట.